హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై మాతాది. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారు కదా? మేమందరం కూడా చాలా బాగున్నాము. నా పేరు రూపాలి. Welcome back to Ramalaxmi వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు వచ్చి పొద్దుగాల తీసిన వీడియో అండి. ఇప్పుడు నేనైతే బ్రేక్ఫాస్ట్ కోసానికి మాల్పువా చేస్తానా. ఈరోజు వచ్చి సండే. మాల్పువా స్వీట్ పేరైతే ఇనే ఉంటారు, నోట్లో వేస్తేనే కరిగిపోతుందండి. ఇప్పుడు ఆ మాల్పువా రెడీ చేసుకుంటానికైతే నేను ఇట్లా మెజర్మెంట్తోని తీసుకుంటాను. ముందుగా గోధుమ పిండి తీసుకున్నా. గోధుమ పిండి నేను ఎక్కువ తీసుకోలేదండి, 3 వంతుల గోధుమ పిండి తీసుకున్నా. ఒక కటోర మెజర్మెంట్ చెప్తాన్నా. ఒక వంతు ఏమో రవ్వ తీసుకుంటాన్నా, సన్నపు రవ్వ అయినా సరే దొడ్డు రవ్వ అయినా సరే ఒక వంతు తీసుకుంటాన్నా. ఒక కటోరలో 4 భాగాలు ఉంటాయి కదా, ఆ మెజర్మెంట్ చెప్తానండి నేను. ఇప్పుడు అట్లనే చిటికడంతా ఉప్పు వేసుకున్న తర్వాత ఇంకా నేను ఇక్కడ గుమ్మడికాయ అయితే తీసుకుంటానా. గుమ్మడికాయ కూడా మెజర్మెంట్తోనే వేసుకుంటానండి. అయితే ఇప్పుడు ఇక్కడ సగం వక్క అయితే కోసేసుకుంటా. అట్లనే చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని కడిగిన తర్వాత మిక్సీలో పట్టుకొని మెత్తగా చేసుకున్నాక ఇంకా కటోర మెజర్మెంట్తోనే వేసుకుంటా. ఈ మాల్పోవా చేసుకునేటప్పుడు కొలతలు కరెక్ట్గా ఉండాలండి, లేకపోతే అతుక్కపోతుంది అన్నమాట నూనెలో వేస్తే. ఈరోజు పొట్టి అయితే లేడండి, పొట్టి ఊరికి పోయిండు. నిన్న సాటర్డే ఉండే కదా, నిన్ననే పోయిండు. ఇంకా ఇవాళ నైట్ దాకా వచ్చేస్తాడు. మా పొట్టి ఉంటే మా పొట్టికైతే ఇంకా బాగా ఇష్టము, స్వీట్ అంటేనే అతనికి చాలా ఇష్టము. ఇంకా అతని కోసానికి కూడా చేసి పెట్టేస్తాను. ఇక్కడ చూస్తారు కదనండి, నేను ఏ కటోరతోనైతే గోధుమ పిండి తీసుకున్నానో అదే కటోరతోని 2 వంతుల గుమ్మడికాయది పేస్ట్ చేసుకొని అయితే వేసుకున్నా. అట్లనే ఇప్పుడు 3 వంతుల దాకా బెల్లం వేసుకుంటాను. బెల్లం వేసుకునేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలండి. ఇసుక ఉన్న బెల్లం అయితే అస్సలు వేసుకోవద్దు, ఎందుకంటే ఇక్కడ మనము నీళ్ళతోని కరిగిపియ్యం కాబట్టి డైరెక్ట్ వేయబడుతుంది బెల్లాన్ని. అందుకే కొంచెం చూసి వేసుకోవాలి. ఇప్పుడు అదే కటోరతోని గోరువెచ్చని పాలు తీసుకున్నానండి, 3/4 కప్ తీసుకున్నా.
కొన్ని కొన్ని పాలు పోసుకుంటా కలుపుకోవాలండి. బాగా చిక్కగా కూడా కలుపుకోవద్దు, బాగా పలసగా కూడా చేసుకోవద్దు. పాలది మెజర్మెంట్ 3/4 కప్ అని చెప్పినా కదనండి, పాలు ఇంకా కొన్ని ఎక్కువనే తలిగినాయి. కనీసము ఒక ఫుల్ కటోర తలిగినాయి అన్నట్టు. అన్నిటినీ కూడా బాగా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక 15-20 నిమిషాల కోసానికైతే రెస్ట్ ఇచ్చేయాలండి. అప్పటిదాకా అవన్నీ కూడా నానుతాయి. తర్వాత ఇంకా బాగా మంచిగా కలుపుకోవాలి. అప్పటి వరకు ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు ఒక 15 నిమిషాల తర్వాత తీసి నేను మళ్ళీ బాగా మంచిగా కలుపుకుంటానండి. ఇంకా కలర్ చూడండి చేంజ్ అయింది కదా, బెల్లం మొత్తం కరిగిపోయింది. అట్లనే దీంట్లో కొంచెం ఇలాచీల పొడి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇలాచీల పొడి వేయకుండా సోంపు దంచుకొని వేసుకుంటాను. సోంపుతోని ఈ టేస్ట్ అనేది ఇంకా బాగా వస్తుందండి మాల్పువాది. ఇప్పుడు మొత్తానికి బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇట్లా ఒక లోతైన గాంటె తీసుకొని అదే మెజర్మెంట్ ఉంచుకోవాలి. ఇప్పుడు నూనె వేడెక్కింది. ఇంకా ఒక్కొక్క గాంటెనైతే అందులో పోసేసుకుంటా. ఒక్కసారికి ఒక్కటే పోసుకోవాలండి, రెండు రెండు మూడు మూడు ఇట్లా పోసుకోవద్దు. మంటనైతే తక్కువ పెట్టుకొని కాల్చుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి, బెల్లం వేసినాం కాబట్టి. మనం ఇట్లా వేస్తాం కదా, అది కాలి వస్తుంది కదా, అయితే బుగ్గలాగా ఇట్లా పొంగుతుంది. ఎంత పొంగితే అంత మంచిగా వచ్చినట్టు అన్నమాట. ఫస్ట్ది అయితే వేసుకుంటాం కదండి, కొంచెం అతికినట్టు అవుతుంది. అయితే మెల్లమెల్లగా మెల్లమెల్లగా తీసేసుకోవాలి, వెళ్ళిపోతుంది. బాగా మంది ఏం చేస్తారంటే పిండిని నైటే కలిపి పెడతారు, పొద్దుగాల వేస్తే ఇంకా అది బాగా బుగ్గోలే పొంగేస్తుంది, ఉన్ను జాలి జాలి రెడీ అవుతుందండి లోపల. ఇంకా ఇన్స్టెంట్ మనం చేసుకుంటే అది కొంచెమే ఇట్లా వస్తుంది అన్నమాట. ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇంకా తీసి ఇట్లా పక్కకైతే పెట్టేసుకుంటా. ఇంకా అన్నీ కూడా ఇట్లనే చేసుకునేది ఉన్నదండి. ఇటు మహారాష్ట్రలో అయితే ఫుల్ వర్షాలు వస్తున్నాయి, మొత్తం మబ్బు మబ్బే ఉన్నదండి ఇవాళనైతే వాతావరణము. అసలు ఎండ అనేది వెళ్ళలేదు ఇవాళనైతే. ఈ మాల్పువా బెల్లంతో చేసిన చక్కెరతో చేసిన వీటికి కాంబినేషన్ లేదానండి, పాలతోని ఒక రబడి చేస్తారు. అయితే 2 లీటర్ల పాలను మనము వేడి చేస్తా అంటే కరిగిపోయి మొత్తం ఒక్క దగ్గరికి వస్తుంది అన్నట్టు, దాన్ని రబడి అంటారు. దాంతో ఈ మాల్పువా తింటారు అన్నమాట. ఇంకా అది తీయగానే ఇది తీయగానే ఎట్లుంటుందో నాకైతే తెలియదండి, నేను ఎప్పుడు అట్లా చేయలేదు. నేను ఇట్లా బెల్లం వేసుకొనే ఈ మాల్పువానైతే ఇట్లా రెడీ చేస్తా. ఇంక ఇవి ఇట్లనే బాగా మంచిగా ఉంటాయి, అరిసెల్లాగా అనిపిస్తాయి.
మొత్తానికైతే అన్నీ కూడా రెడీ చేసిండండి. చూడండి ఎట్లా కనిపిస్తున్నాయి, అరిసెల్లాగా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు వీటిని మనము కొంచెం పిస్తాతోని గార్నిష్ చేసుకుందాము. రండి ఫ్రెండ్స్, మాల్పువా తిని చెప్పారు ఎట్లా అయినాయో. ఇప్పుడు మా పెద్ద అబ్బాయికి ఇచ్చి ఇంకా నేను కూడా తింటానండి. బాగా అంటే బాగా సూపర్ అయినాయి. మీకు ఈ రెసిపీ నచ్చేది ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా అవుతాయి. పొద్దుగాల బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఇంకా బట్టలన్నీ కూడా మషిన్లో వేసేసిన. మషిన్ వచ్చిన కాడ నుంచి అయితే బాగా రిలీఫ్ అయిందండి. లేకపోతే అన్ని పనులు చేసుకొని మళ్ళీ వీడియో చేసి ఎడిటింగ్ చేసి మళ్ళీ అప్లోడ్ చేసేసరికి బాగా టైం అయ్యేది. ఇప్పుడు ఒక పని తప్పింది. ఫస్ట్ కూడా మషిన్ ఉండేనండి, అది కూడా టాప్ లోడే ఉండే. 2009లో నేను తీసుకున్నా. అయితే ఒక 5-6 సంవత్సరాలు నడిచింది, ఇంకా ఖరాబ్ అయిపోయింది. ఒక్కసారి ఏదైనా వస్తువు ఖరాబ్ అయిందనుకోండి, అది మళ్ళీ రావాలంటే కొంచెం టైమే తలుగుతుంది. అట్లనే ఇట్లా టైం తలిగిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఫైనల్గా వచ్చేసింది, రిలీఫ్ కూడా అయింది. బట్టలు ఉల్లారేసుడు అయిపోయిన తర్వాత ఇంకా అలోవెరాని అయితే తెంపుతానండి. ఈ అలోవెరాతోని నేను ఇప్పుడు కూర చేస్తాను. మస్తు ఉంటుందండి అలోవెరాతోని కూర, ఎంత అంటే అంత టేస్ట్గా అవుతుంది. ఒక్కసారి ఇట్లా నిజంగా ట్రై చేసి చూడండి. అలోవెరాది జ్యూస్ కూడా తాగుతాము. ఆ అలోవెరాది ఆ కండ ఉంటుంది కదా తెల్లది, అది కూడా తింటాము. అయితే ఏం అనిపించదండి, అది తినే వాళ్ళకే తెలుస్తుంది, ఆ జ్యూస్ తాగిన వాళ్ళకే తెలుస్తుంది. అట్లనే కూరది కూడా ఉంటుందండి, కూర కూడా బాగా మంచిగా అవుతుంది. ఇట్లా అనిపించేది మనం అందులో అలోవెరా వేసి చేసినామని. ఆ తెల్ల కండ మొత్తం తీసి ఇంకా కొంచెం నీళ్ళల్లా కడుక్కున్నానండి. తర్వాత మిక్సీ జార్లోనైతే వేసేసుకుంటాను. ఇంకా మిక్సీ పట్టుకుందాము. నీళ్ళు అయితే యాడ్ చేసేది ఉండదు, అట్లనే మిక్సీ పట్టుకుంటే అవే నీళ్ళు తయారవుతాయి. ఇప్పుడు అట్లనే ఒక కటోరడు శనగపిండి అయితే తీసుకున్నా, ఒక చిన్న కటోరడే శనగపిండి తీసుకున్నా. ఇప్పుడు అట్లనే అలోవెరా జ్యూస్ వేసుకొని ఒక బ్యాటర్ లాగా కలిపేసుకుందాము. మనము మిర్చి బజ్జీ కోసానికి శనగపిండిని ఎట్లనైతే కలుపుకుంటామో సేమ్ అదే విధంగా ఇక్కడ కలుపుకునేది ఉన్నదండి, బాగా పలసగా చేసేది లేదు. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను ముందుగానే నూరుకొని పెట్టుకున్న పచ్చిమిర్చిను కొత్తిమీరకు పేస్ట్ వేసుకున్నా. ఇంకా అట్లనే కొంచెం కస్తూరి మేతి వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నా, అట్లనే గింతంత పసుపు వేసుకున్నా. ఇంకా ఇవన్నీ కూడా మంచిగా కలుపుకోవాలి. కలుపుకునుడు మొత్తం అయిపోయిన మూలే ఒక గిన్నెకైతే నేను నూనె రాసుకొని పెట్టుకున్నానండి ముందుగానే. ఇప్పుడు ఆ గిన్నెలనైతే ఈ మొత్తం బ్యాటర్ వేసేస్తా.
మొత్తం ఇట్లా పోసుకున్న తర్వాత గిన్నెనైతే ఒక్క 2 సార్లు ఇట్లా ట్యాప్ చేసుకోవాలండి. తర్వాత నేను ఇక్కడ ముందుగానే కంచుడు పెట్టి అందులో ఒక స్టాండ్ పెట్టిన నీళ్ళు పోసి ఇంకా ఇప్పుడైతే ఆ ప్లేటు పెట్టేసుకుంటాను. ఆవిరి మీద ఉడకబెడతాను. అది ఉడికే అంతలోపు ఇక్కడ నేను అల్లం ఎల్లిపాయ, కొత్తిమీరకు, ఒక చిన్న వక్క కుడక, అట్లనే ఒక ఉల్లిగడ్డ వేయించుకొని ఇంకా ఇవైతే ఇప్పుడు మిక్స్ అయితే పట్టుకుంటాను. ఇది పచ్చి మసాలా. ఈ ఆవిరి మీద పెట్టుకున్న శనగపిండిని అయితే ఒక్కసారి చూద్దామండి, ఉడికిందా లేదా చెక్ చేసుకుందాము. అయితే ఒక కత్తి సహాయంతో చూసుకోవాలి ఉడికిందా లేదా అనేది. ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇది దించేసుకుంటాను. దించిన తర్వాత ఒక 5-10 నిమిషాల దాకా చల్లారటానికి అయితే పెట్టేసుకుందాము. ఆ తర్వాత చల్లారిన తర్వాత కోసుకోవాలండి. లేకపోతే ఎట్లానంటే ఉడుకున్నప్పుడు కోసేది ఉంటే అతికిపోతుంది మొత్తము. కొంచెం చల్లారినాకనే కోసుకోవాలి, వట్టిగానే వెళ్ళొస్తుంది. మనకి ఇష్టమున్న షేప్లా కోసుకోవచ్చండి దీన్ని. ఇంకా నేనైతే డైమండ్ షేప్లా కోసేసిన. ఇంకా కోసుకున్నాడు అయిపోయిన తర్వాత ఒక కడాయి పెట్టుకున్నా, అట్లనే నూనె పోసుకొని 2 బిర్యానీ ఆకులు వేసుకున్నా, అట్లనే కొన్ని ఉల్లిగడ్డలు కూడా వేసుకొని ఇంకా ఉల్లిగడ్డలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత దీంట్లో పచ్చి మసాలా పేస్ట్ అయితే వేసేసుకుంటాను. అట్లనే 2 టమాటాలు మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసిన ఆ పేస్ట్ ఇందులో వేసేస్తానండి. మనం ఎట్లనైతే మటన్ చికెన్ చేస్తామో సేమ్ అట్లనే చేసుకోవాలండి ఈ కూరను. బాగా టేస్ట్ ఉంటుంది, మటన్ లాగానే అనిపిస్తుంది. సంగటితోటైతే ఇంకా బాగుంటుందండి. టమాటాది పేస్ట్ వేసిన తర్వాత ఇంకా ఒక 10 నిమిషాల దాకా ఉడకనిద్దామండి. నూనె మీదకి వచ్చేదాకా ఉడకనియాలి. ఇక్కడ నేను కారము, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి తీసుకొని పక్కకు పెట్టుకున్నా. ఇప్పుడు ఇక్కడ ఒకసారి కూర చూసుకుందాము. నూనె అంతా మీదకి వచ్చింది కదా, మసాలా అంతా ఉడికి. ఇప్పుడు అట్లనే పొడి మసాలాలు కూడా వేసేసుకుంటాను. అట్లనే కొంచెం కస్తూరి మేతి వేసుకొని కలుపుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ నర నీళ్ళు అయితే పోసుకొని ఇంకా బాగా మసలనిద్దామండి మూత పెట్టి. అట్లనే నేను ఇందులో కొన్ని కాజులు కూడా వేసుకుంటాను. కాజులతోని టేస్ట్ ఇంకా బాగా మంచిగా అవుతుంది. ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. ఇప్పుడైతే మొత్తం కూర దగ్గరికి అయిన తర్వాత ఇంకా ఇందులో నేను ఆ చేసుకొని పెట్టుకున్న బేసన్ వడిని అయితే ఇందులో వేసేసుకుంటాను. అలోవెరా బేసన్ వడి. ఆ అలోవెరా వడిని మనము ముందుగానే ఉడకబెట్టి పెట్టినాం కాబట్టి మళ్ళీ ఈ కూరలో వేసి ఉడకబెట్టాల్సిన పని లేదండి. ఒక్క 2 నిమిషాలు ఉంచి కొత్తిమీరాకు వేసుకొని ఇంకా దించేసుకొని అన్నంతోనైనా సరే, చపాతీతోనైనా సరే, సంగటితోనైనా సరే తినేయచ్చా అండి. బాగా మంచిగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు కొంచెమన్నా హెల్ప్ అవుతుంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోలు పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
వైట్ రైస్ తోటి అలోవెరా బేసన్ వడి కూర అండి. కాంబినేషన్ బాగా మంచిగా ఉంటుంది. మీకు నచ్చినట్టయితే ఎప్పుడైనా తప్పకుండా చేసుకొని చూడండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తా ఫ్రెండ్స్. అంతవరకు దాకా బాయ్, టేక్ కేర్.